బాబాయ్ నమస్తే. ఏంటి ఈ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ఎలా అనిపిస్తున్నాయి నీకు?
ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు సామాన్య మానవుడికి అందుబాటులో ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు ఇసుకలో ఏ ఎమ్మెల్యేని కూడా మీరు మీ రాజకీయాన్ని, మీ పొలుగు, మీ అధికారాన్ని చెలాయించవద్దు, దాంట్లో ఇంకా మెరుగైన, ఇంకా ఉచితంగా ధరలు తగ్గేయడానికి, ఉన్న వాటిని కూడా తగ్గించడానికి దాని యొక్క కొంతమంది విశ్లేషణ తీసుకొని నాకు ఆ సూచనలు ఇవ్వాలని కూడా ఒక ముఖ్యమంత్రి కోరడం హర్షదగ్గ విషయం ఇసుక పాలసీలో. అట్లానే రేపు 1వ తారీఖు నుంచి మరి ఏదంటే నిత్యావసర సరుకులు మన కోటాల అంతా చూసారా, పౌర సరఫరా శాఖ నుంచి కందిపప్పు, పంచదార ఇట్లా నిత్యావసర సరుకులు ఇవ్వడానికి, లేకపోతే ఆ మహిళలకు ప్రకటించినటువంటి ఉచిత బస్సు సర్వీస్ ఆగస్టు 15 నుంచి కానీ, అలాగే తల్లికి వందనం కార్యక్రమాలు కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాన్ని నివర్తించుకుంటూ వస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి చెప్పిన మాట ప్రకారం ఈ నడుపుతున్నందుకు అట్లాగే మన నారా chandrababu naidu గారికి, అట్లాగే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ కుటుంబ సభ్యులు, ఇదంటే బీజేపీ నాయకులకి అందరికీ ఇది ఒక కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తాను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు చేస్తున్నాం మేము అని చెప్పి మరి గతంలో సంతకం పెట్టారు chandrababu naidu గారు. మరి ఈరోజు అసెంబ్లీలో ఆ బిల్లు ప్రవేశపెడుతున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
హర్షదగ్గ విషయమేనండి. అసలు ఏది పట్టినా దానిలో ప్రక్షాళన ఇంకా జరగాల్సిన చాలా ఉన్నాయి. బిల్లు ప్రవేశపెట్టారు, దానికి ఇంకా చాలా ఇవి ఉన్నాయి. అవన్నీ రద్దు చేసి కొత్త పాలసీ తీసుకొచ్చి యథావిధిగా వెనకట పాలసీ తీసుకొస్తే ఇంకా సులువుగా రిజిస్ట్రేషన్లు సులువుగా జరగడానికి అవకాశం ఉంది. రైతులు ఎదురు చూస్తున్నారు దానికోసం. ఇప్పుడు ఆ రైతుల లైన్ వల్ల ఇప్పుడు మనం ఎక్కడ చూసుకోండి, కడప జిల్లాలో ఫైళ్ళు తగలబెట్టడం, ఏది మన పెద్దిరెడ్డి గారు 900 ఎకరాల ఫైళ్ళు తగలబెట్టారంటే అసలు ఈ సంస్కృతి ఏంటంటే, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగానే మనం మొట్టమొదట ప్రకాశం డిస్టిక్లో బాలినేని శ్రీనివాసరెడ్డికి ఒక జిల్లా కోర్టులో ఫైల్ దొంగతనం జరిగిందండి. ఈయన ఇలా ఏదో నల్ల కోటు వేసుకుని, నల్ల రిబ్బన్ ఒకటి వేసుకుని అసెంబ్లీలో అసలు మొదలు ఫస్టే ఇప్పుడు అసెంబ్లీ ప్రమాణ స్వీకారం చేశారు. సమావేశాలు మొదటి రోజు ఒక మాజీ ముఖ్యమంత్రి ఇతను పోయినసారి పలకాట్లు పెట్టుకొని అసెంబ్లీకి రావడానికి వీల్లేదని హుంకుం జారీ చేసిన వ్యక్తి ఎవరయ్యానంటే మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పోలీసు వ్యవస్థ అడ్డుకుంది, పలకాట్లు పట్టుకొని లోనికి వెళ్ళొద్దని నువ్వు చెప్పిందేగా ఒకప్పుడు. మరి నీ కాడికి వచ్చే తలికి నీవు అంత అహంకారం దేనికి? లేదు, లోనికి వెళ్ళాలి. నువ్వు 151 సీటు ఉన్న ముఖ్యమంత్రివి, 11 సీట్లకి నువ్వు ప్రతిపక్ష హోదా లేకుండా నువ్వు ఒక సామాన్య ఎమ్మెల్యేగా ఇద్దరు గన్మెన్లతో లోనికి వెళ్ళేటటువంటి వ్యక్తివి.
నువ్వు లోనికి వెళ్ళి ముందు గవర్నర్ గారి ప్రసంగం ఏ ప్రతిపక్ష నాయకుడైనా వినాలి. విన్న తర్వాత అధికార పక్ష నాయకుడు విశ్లేషణ చెప్తాడు దాని మీద. వాళ్ళు అయిపోయిన తర్వాత ప్రతిపక్ష నాయకుడు గవర్నర్ ప్రసంగం దాని గురించి విమర్శలుంటే అప్పుడు చేయాలి. కానీ ఆలు లేదు పోలు లేదు, నా కొడుకు పేరు సోమలింగం అని ముందుగానే దించుకుంటున్నాడు శవాల రాజకీయాలు చేయటం. వినుకొండలో వాళ్ళ వర్గ పోరండి, ఇద్దరు వైఎస్ఆర్ పార్టీ నాయకులే. వాళ్ళకి వర్గం బ్రహ్మనాయుడు దగ్గర వర్గం అండి, నాది మిగులు నాది మిగులు అంటే కొట్లాట. ముందు మొన్న సచ్చిన వాడు ఇంతకుముందు ఇలా కొట్టినాడిని కొట్టి హింసించారు. పండగ రోజు పోయినసారి ఏది జరిగిందో అదే పండగ నాటికి అతను ఈ హత్యా రాజకీయాలు ఇవన్నీ వైఎస్ఆర్తోనే పార్టీలోనే మొదలైనవి. మరి ఆడ మాస్క్ అడిగినందుకు కానీ డాక్టర్ సుధాకర్ చంపినందుకు మరి ముఖ్యమంత్రి గారు దాన్ని ఖండించక పోలీసుల చేత నగ్నంగా అర్ధనగ్నంగా అతన్ని హింసిస్తుంటే ప్రజలందరూ వీక్షించలేదా? ఆయాల ఏముందయా నీ ధర్నా చేయటం? మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఎవడైనా వెళ్ళి విశాఖపట్నంలో అతన్ని పరామర్శించారా? మరి వాడు ఎమ్మెల్సీ డ్రైవర్, కారు డ్రైవర్ని చంపి కారు డ్రైవర్ని ఇంటికి డెలివరీ చేశారు. మరి ఆయాల ఏమైంది విఘ్నత జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు
అంటే ఇక్కడ ఆ విషయం మీద అంబటి రాంబాబు మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. అవి ఆరోపణలు మాత్రమే అతని మీద, అతను నిందితుడని మీరు ఎలా అంటారు అనే మాట అయితే అంటున్నాడు అంబటి రాంబాబు.
వాడికి వచ్చేతలకు వాళ్ళ దగ్గరికి వచ్చేతలకు ఆరోపణలా, ఈత వాళ్ళ దగ్గరికి వచ్చేతలకి ఇది నిజ స్వరూపంలా? మరి అసలు మొన్న కరకట్లో ఫైళ్ళు ఎందుకు తగలబడ్డాయి అంబటి రాంబాబు గారు? హెరిటేజ్ కానించి మీ ప్రభుత్వంలో అరాజకాలు కానించి ఇవన్నీ ఎందుకు తగలబడ్డాయి? అట్టగానే మరి నిన్న జరిగిన అక్కడ అయింది. ఆడ ఆర్డీఓ ఆఫీసులో అర్ధరాత్రి కాడ 11 గంటలప్పుడు కరెంటు సెక్యూరిటీ లేదు, మామూలుగానే ఉంది. ఇది ప్రతి వాళ్ళు కరెంటు సెక్యూరిటీ జరిగి తగలబడి ఒకటిదేనండి. వీళ్ళు దొంగతనం, దోపిడీ రాజ్యాన్ని వీళ్ళు బయటపడిద్ది. మన ప్రజల ముందు మనం వీళ్ళకి ప్రజలకు సమాధానం చెప్పలేము, మనం నిర్దోషులుగా తేల్తామనే భయంతో ఈ ఉండరుగా దొంగమండా కొడుకులు కోటికో లక్షకో 2 లక్షలకో వీళ్ళ అవసరాలకి పాల్పడే ఎంప్లాయీస్ లూపు లైన్లన్నీ వీళ్ళ దగ్గరే ఉన్నాయి. వీళ్ళ ముందు అసలు అటైతే రూల్స్ ప్రకారం చట్టపరంగా వీళ్ళని సూసైడ్ చేయాలండి. మానభంగం చేసినండి ఎట్ట కాల్చి చంపుతారో అంతకన్నా భయంకరంగా ఈ తగలబెట్టిపోయిన కాల్చాలి, పబ్లిక్లో కాల్చాలండి. పోలీస్ డిపార్ట్మెంటు డీజీ గారు వీళ్ళ ఇసుంటాలను కాల్చి ముందు అర్జెంటుగా వ్యవస్థ బాగుపడింది, తక్కినాళ్ళు బాగుపడతారు. ఆ ఉంద మన విజయసాయి రెడ్డి గారు ప్రియురాలు, ఆమె ఎన్నో కుంభకోణాలు చేసింది విశాఖపట్నంలో, అయ్యి బయటకు వస్తున్నాయి. వీటన్నిటి మీద ఈయన విశ్లేషణ చేసుకోకుండా ఈయన ఢిల్లీ పోయి ధర్నా అయిందండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఏం సాధిద్దామని 40 రోజులు గల ప్రభుత్వం వచ్చి 30-35 రోజులు కనీసం ఎవడైనా అన్నం తిన్నాడు ఒక నెల, ఒక 5-6 నెలలు ఆగుతాడు. లోపాలుంటే అప్పుడు వెళ్ళు నువ్వు.
ప్రతిపక్షం లేనిది, విమర్శ లేనిది అధికార పక్షానికి భయం ఉండదు, దాన్ని ఎవరైనా హర్షిస్తారు. అసలు నువ్వు తాళి కట్టదలికి నాకు బిడ్డ కావాలి, 10 నెలలు నేను నా భార్య కడుపు రావాలంటే అట్టు వచ్చిందండి, 3 రోజులకి కడుపు వచ్చిందా? అట్టుందా నీ పరిస్థితి? జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎట్టుందంటే తల్లిదండ్రులు అటు ఆడపిల్ల తల్లిదండ్రులు పిల్లగాడి తల్లిదండ్రులు ఇద్దరు కలిసి పెళ్లి చేసి నిద్ర పంపితే నేను అర్జెంటుగా బిడ్డలు కానాలి, నాకు ఆ ప్రభుత్వం నుంచి లబ్ధి పొందాలని చెప్పి ఉద్దేశంతో ఒక సామాన్యుడు మానవుడు అన్నాడంట. నాకు అర్జెంటుగా కార్యం జరిపించండి, నాకు కమల పిల్లలు నన్ను ఇద్దరు ఆడపిల్లలు పుడితే నాకు ప్రభుత్వం లోన్లు వస్తాయని చెప్పి ఆశపడ్డట్టు ఈ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నాడు, 11 మంది ఎమ్మెల్యేతోటి వచ్చి రాగానే యుద్ధం మొదలుపెట్టాడు ఒక శవానికి. నీ బాబాయ్ చేసినప్పుడు నువ్వు ఎందుకు ధర్నా చేయాలా? ఆ యార నారావారి రక్త చరిత్ర అన్నావుగా, వాళ్ళ మీద ఆ భండాలు వేసావుగా, ఆ యాల మీరు ఎందుకు చేయలా? మీ తల్లిగారు నువ్వు కానీ మరి ఆయన మీ చెల్లెలు కానీ మీరు ఎందుకు ధర్నాలు చేయాలా? మీ సొంత బాబాయేగా, నువ్వు అధికారంలో 5 సంవత్సరాలు ఉండవు, ఒక్క రోజైనా దాని మీద ఎంక్వైరీ చేయటం కానీ కోర్టులో కేసు ఎంతవరకు వచ్చింది కానీ నువ్వు ధర్నాలు చేసావా జగన్మోహన్ రెడ్డి గారు నీ సొంత బాబాయిది? ఇదేంది నువ్వు రీచ రాజకీయం కాకపోతే ఇంత నీచానికి ఎందుకు దిగజారుతున్నావు అండి? అసలు నువ్వు మామూలుగానే నువ్వు ఒక 40-50 మంది సలహాదారులు పెట్టుకుని పతనం అయ్యావు. ఇంకా నీకు జ్ఞానోదయం కాల. నువ్వేదో నువ్వు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడావో, నువ్వు అధికారంలో వచ్చినాక ఎన్ని వాటిని ఆచరణ చేసావో, ప్రజా దర్బారు పగలగొట్టడం కానించి నువ్వు చెట్లు నరికే కానించి, అసలు చెట్లు ఆక్సిజన్ ఇచ్చేసే వృక్షాలండి, ప్రకృతికి అందాన్ని ఇచ్చేది వృక్షాలు. నువ్వు మీటింగ్ వెళ్తే నీకు పరదాలు కట్టుకుని చెట్లు మొదటిగా నరకటం నీ సంస్కృతి అది. ఇలాంటి మనిషివి నువ్వు. నిన్ను జనం ఎక్కడ నిన్ను నమ్మారు, నిన్ను అందలం ఎక్కించారు, ఎక్కడ పడగొట్టారు? పాతాళం పడగొట్టారు. ఇంకా నీకు బుద్ధి లేదు. నువ్వు మారవాయా బాబు, ముందు నీ వ్యక్తిత్వం మార్చుకో. ముందు ఇంటగెలు అంటే నీ బాబాయి చంపిన వాళ్ళని ఎవరో రుజువు చెయ్యి. నీ మీద కేసులు ఉన్నాయి, ఆ కేసులు నేను నిశ్చలుడిని అని రుజువు చేసుకో. పోలవరం నాశనం చేసావా, 2021కి పూర్తి చేస్తాం. వాడు ఉన్నాడు డైలాగులు కింగ్, ఎవరు? కుమార్. ఆయన అంట 40 సంవత్సరాల ఇండస్ట్రీ అంట ఆయన. ఆయన అనుభవం. మేము 150 మొదలుపెట్టాము. మేము 2021 రాజశేఖర రెడ్డి ప్రారంభించిన ప్రారంభోత్సవాన్ని వాళ్ళ తనయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేస్తాడు. 2019-20 కల్లా పూర్తి చేస్తాను, తగ్గేదే లేదని ఇట్టు గీశాడు ఒక గీత అనిల్ కుమార్ యాదవ్. వాడు 2 సంవత్సరాలకి ఏం చేయలేక వాడు పదవి ఊడిపోయింది. ఇంకొకడు వచ్చాడండి అంబటి రాంబాబు ప్రియుడు.
లవ్ ప్రియుడు. ఈయన వచ్చి 2000 అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రి గారే అంబటి రాంబాబు గారు, నువ్వు నీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు 2021కి పోలవరం పూర్తి చేస్తాం, నీళ్ళు ఇస్తాం. 2021 మళ్ళా అసెంబ్లీ సమావేశం పెట్టి 2022 పూర్తి మైనస్ 23 పూర్తి చేస్తా అన్నావు. 23లో శాసనసభలో ఏం చెప్పావు? 24 కల్లా మేము 175 సీట్లతో అధికారంలోకి రాబోతున్నాము, పోలవరాన్ని 2024లో ప్రజలకు అంకితం చేస్తామని శుద్ధ వాగ్దానాలు వేసిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకు ఈ ప్రహ్లాదనాలు? ఇంటిలో అరమరికలుంటే ఇల్లెత్తి చాటాలా, కంటిలో నలక ఉంటే కనుగుడ్డు వెలికి తీయాలనేది ఒక సి నారాయణ రెడ్డి గారు ఒక రచన పాట రాశాడు. ఒక్కసారి అది తెలుసుకో. నీ ఇంటిలో అరమరికలు నువ్వు సర్దిదిద్దుకో, నీ కంటిలో నలక నువ్వు తీసుకో. నీ పార్టీలో ఎన్ని అరాచకాలు అధికారంలో చేశారో వాటన్నిటినీ నువ్వు తగ్గించుకో. వాళ్ళని నువ్వు తప్పు నువ్వు ధర్నా చేసి అవన్నీ బయటపెట్టు. ఇవాళ మీ పెద్దారెడ్డి గారు అక్కడ ఫైళ్ళు తగలబడుతున్నాయి, దాని మీద ధర్నా చేయి. నీ వెనకమాల తెలుగుదేశం వాళ్ళు కూడా వస్తారు. ఒంగోలులో ప్రకాశం జిల్లాలో కోర్టులో ఒక ఫైలు దొంగతనం చేశారు, దాని మీద ధర్నా చేయి. కరకట్ట మీద ఫైళ్ళు తగలబెట్టారు. ఏది chandrababu naidu గారు తప్పుడు అభయోగాలు సృష్టించి జైలుకు పంపించిన అభయోగాలు, హెరిటేజ్ మీద వచ్చిన అభయోగాలు అవన్నీ కరకట్ట మీద తగలబెట్టావు, దాని మీద నువ్వు ధర్నా చేయి. తెలుగుదేశం వాళ్ళు కూడా నీకు వచ్చి సహాయం చేస్తారు. పార్టీ ఆఫీసు కూడా బద్దలు బద్దలుగా పగల కొట్టించిన నీ తాచి నీచుల్లో నువ్వు ఒకడివి. ఎందుకు ఈ సంస్కృతి? నువ్వు ఇలా ఢిల్లీ పోయి ఏం చేస్తా? ఏమీ చేయలేవు, నీ పని క్లోజు. నువ్వు ఎంత ఎగిరి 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 ఏదో సాధిద్దాం అనుకుంటావో అంత నల్లగుడ్డ కట్టుకొని నువ్వు కిందకి దిగజారడం అయితే ప్రజలు నిన్ను యాక్సెప్ట్ చెయ్యరు. జగన్మోహన్ రెడ్డి గారు పద్ధతి మార్చుకోవాలి.